హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? సింక్లో పౌడర్ వేసి చూడండి కదా, దాంతోపాటు మరికొన్ని tips అయితే మీతో షేర్ చేసుకున్నానండి. అలాగే ఈ tips లో ఏ టిప్ నచ్చినా కానీ ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇలా కొత్తగా బ్యాగ్స్ తెచ్చుకున్నా కానీ లేకపోతే పిల్లల స్కూల్ బ్యాగ్స్ కూడా కొంచెం టైట్గా ఉంటాయి కదండి జిప్స్ అయితే. ఒకసారి టైట్గా అనేసామంటే ఆ జిప్ అయితే ఫెయిల్ అవుతూ ఉంటుంది. అలా ఫెయిల్ కాకుండా మనకి ఎక్కువ రోజులు రావాలంటే ఇలా అయితే ఒకసారి ట్రై చేసి రండి. మీ దగ్గర క్యాండిల్ ఉన్నట్లయితే దాన్ని యూజ్ చేయొచ్చండి. ఇక్కడ నేను సోప్ని అయితే యూజ్ చేస్తున్నాను. దీనిపైన ఒక్కసారి మనం అప్లై చేసేసామంటే సోప్ని మనకి చాలా ఈజీగా పడుతుందండి జిప్ అయితే. మీకు ఒకసారి చూపిస్తాను చూసేయండి ఎంత పర్ఫెక్ట్గా ఫస్ట్ చేసిన జిప్పుకి ఇప్పుడు చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా మనకి జిప్ అయితే పడుతుందో. సో యూజ్ అయితే తప్పకుండా ట్రై చేసి రండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూసేద్దాం. పేపర్ మీద సోప్ ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. చిన్న చిన్న పీసెస్ ఉన్నా కానీ వాటిని పడేయకుండా మీరు సోప్ని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అండి. మనం ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు త్రీ ఫోర్ డేస్ అయితే అలా చేస్తూ ఉంటాం కదండి. అలాగని ఎక్కువ ఎక్కువ సామాన్లు అయితే వెళ్ళ తీసుకెళ్ళాం కదా, హ్యాండ్ వాష్ అలాగే అలాగ సోప్స్ అలా తీసుకెళ్ళడానికి కొంచెం స్పేస్ అయితే ఉండదు కదండి. అలాంటప్పుడు ఇలా అయితే ఒకసారి ట్రై చేసి రండి. మీరు సోప్ని ఇలాగ మీరు పీలర్తో తీసేసుకొని ని చిన్న డబ్బాలో వేసేసుకొని మీరు క్యారీ చేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. అలా ఇక్కడ నేను హ్యాండ్ వాష్ అయితే తయారు చేస్తున్నానండి. మనం పీల్ చేసుకున్న పీసెస్లోనికి కొంచెం వాటర్ని వేసేసుకొని చేత్తో ఇలా స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఎలాంటి ఏ ఫోర్ షీట్ పేపర్ని తీసుకొని ఈ మనం స్మాష్ చేసేసాం కదా ఆ నురుగును మొత్తం ఈ పేపర్కి అయితే అప్లై చేసేయాలి. మనం సోప్ యూజ్ చేసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ అయితే వాటిని పడేస్తూ ఉంటాం కదా, వాటిని పడేయకుండా ఇలా కొంచెం వాటర్ వేసేసి స్మాష్ చేసి పేపర్కి అప్లై చేసేసి పేపర్ని మనం ఒక వన్ అవర్ పాటు ఎండలో ఉంచేసామంటే పేపర్ మొత్తం అనేది డ్రైగా అయిపోతుంది. ఆ తర్వాత మనకి నచ్చిన షేప్లో వీటిని అయితే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మొత్తం పేపర్స్ని ఇలా రెక్టాంగిల్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నానండి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇలా మనం బుక్స్లో పెట్టి ఇచ్చామంటే ఒక్క పేపర్ తీసుకొని కొంచెం వాటర్ వేసేసి హ్యాండ్ వాష్ చేసుకుంటే సరిపోతుందండి. లంచ్ టైంలో నేను కొంచెం వాటర్ వేసేసి మీకు చూపిస్తానండి ఎంత పర్ఫెక్ట్గా మనకి హ్యాండ్ వాష్ అయితే ఏ విధంగా వాష్ అవుతుందో హ్యాండ్ అయితే అలానే సేమ్ మనకి హ్యాండ్ అయితే పర్ఫెక్ట్గా వాష్ చేసుకోవచ్చు అండి పేపర్తో. టూ త్రీ డ్రాప్స్ ఈ పేపర్ పైన వేసేసి ఆ పేపర్తో సహా ఇలా రుద్దేసుకున్నామంటే చాలా పర్ఫెక్ట్గా మనకి హ్యాండ్ అనేది క్లీన్ అయిపోతుంది. ఆ తర్వాత వాష్ చేసుకుంటే సరిపోతుందండి. మనకి హ్యాండ్ వాష్తో ఎలా అయితే క్లీన్ చేసుకుంటే పర్ఫెక్ట్గా క్లీన్ అయిపోతుందో సేమ్ ఆ విధంగానే ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి రండి, మీకే అర్థమవుతుంది. అలాగే మిగిలిన పేపర్స్ని కూడా పిల్లల బుక్స్లో పెట్టించారంటే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూసేద్దాం. పిల్లలైతే ఇలా హాఫ్గా తినేసి బిస్కెట్స్ని అయితే అలానే ఉంచేస్తూ ఉంటారు. అలా ఉంచడం వల్ల మెత్తగా అయిపోయి నెక్స్ట్ టైం తినడానికి ఇష్టపడరు కదా. అలాంటప్పుడు ఇలా బాక్స్లో కొంచెం రైస్ వేసేసి ఆ బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే మనకి క్రంచీగా ఉంటాయండి. ఎప్పుడైనా ఇలా బాక్స్లో పెట్టడం మర్చిపోయి అలాగే వదిలేసామంటే మెత్తపడిన బిస్కెట్లని మనం పడేస్తూ ఉంటాం కదా, వాటిని పడేయకుండా పాలు పొంగొచ్చిన తర్వాత దానిపైన ఒక ప్లేట్ పెట్టేసి దానిపైన బిస్కెట్స్ పెట్టేసామంటే మెత్తబడిన బిస్కెట్స్ కూడా క్రంచీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి రండి, మీకు అర్థమవుతుంది. ఈ టిప్ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం కూడా అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ చూసేద్దాం.
అసలే ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదండి, మనం ఎంత కేర్ తీసుకున్నా కానీ మనకి వేడైతే చేస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా మజ్జిగలోనికి కొంచెం హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసేసి ఓవర్ నైట్ అలా ఉంచేసేసి ఎర్లీ మార్నింగ్ తీసుకున్నామంటే మన బాడీలో ఉన్న హీట్ అనేది పర్ఫెక్ట్గా తగ్గిపోతుందండి. అలాగే ఈ మెంతులు కలిపిన మజ్జిగను తీసుకోవడం వల్ల యూరిన్ ఇన్ఫెక్షన్ అలాంటివి రాకుండా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూసేద్దాం. ఒక్కొక్కసారి రింగ్ పెట్టేసిన తర్వాత మనకి ఈజీగా ఉంటుంది కానీ తీయడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కదండి. మనం బట్టలు వాష్ చేసిన తర్వాత కొంచెం టైట్గా అయిపోయేసి ఆ రింగ్ తీయడానికి కొంచెం టైట్గా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా కొంచెం వ్యాజ్లిన్ అప్లై చేసి తీసేసామంటే ఈజీగా వచ్చేస్తుందండి. ఏ ఫింగర్కి పెట్టుకోవాలనుకున్నా కానీ ఆ ఫింగర్ కొంచెం వ్యాజ్లిన్ అప్లై చేసి పెట్టుకున్నామంటే ఈజీగా పడుతుంది. చూస్తారు కదా. సో యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేసి రండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూసేద్దాం. కొంతమందికి బట్టలు వాష్ చేసిన తర్వాత చేతులు అయితే మంటలాగా వస్తూ ఉంటుంది. అలాగే వింటర్ సీజన్లో అయితే మనకి పగుళ్ళు కూడా ఉంటాయి కదండి. అలాంటప్పుడు కొంచెం వ్యాజ్లిన్ అప్లై చేసామంటే హ్యాండ్స్ అనేది చాలా స్మూత్గా ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేసి రండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూసేద్దాం. పేస్ట్ ఇలా ఆఫ్గా అయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ పిల్లలు అయితే ఇలా ప్రెస్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి చిన్న చేతులతో ప్రెస్ చేసినా కానీ ఒక్కొక్కసారి రాదండి, కొంచెం టైట్గా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చపాతీ కర్ర ఉంటుంది కదా, ఆ చపాతీ కర్రతో ఇలా ఒక్కసారి మనం ప్రెస్ చేసామంటే ఈజీగా వచ్చేస్తుంది. చపాతీ కర్రతో అనడం వల్ల మనకి కొంచెం కూడా కింద అయితే ఉండదు. చూస్తున్నారు కదా. ఇలా ఒకసారి మనం అనేసిన తర్వాత ఇలా ఫోల్డ్ చేసేసి బట్టల క్లిప్ ఉంటుంది కదండి, ఆ బట్టల క్లిప్ని ఇలా పెట్టేస్తామంటే మనకి పేస్ట్ అసలు కిందికి రాకుండా ఉంటుంది. బాత్రూంలో పెట్టుకునేటప్పుడు ఇలా రివర్స్లో డబ్బాలో పెట్టుకున్నామంటే ఈ క్లిప్ కూడా అసలు అవసరం లేదండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూసేద్దాం. ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు టూ త్రీ డేస్, అలాగే నైట్ టైంలో మనకి ఇంట్లో ఎక్కువగా నసి పురుగులాగా తిరుగుతూ లేకపోతే పైపుల్లోంచి కొంచెం చిన్న చిన్న పురుగులు రావడం అలా అవుతున్నప్పుడు ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. నైట్ టైంలో ఇలా సింక్ మొత్తం క్లీన్ చేసుకుని డ్రై అయిన తర్వాత ఇందులోనికి పౌడర్ని అయితే ఫేస్కి ఇచ్చేస్తాం కదండి, అలాంటి పౌడర్ని అయితే వేసేసుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న పురుగులు నసి పురుగులు అలాగ వస్తూ ఉంటాయి కదా పైపులో నుంచి, అలాంటివి రాకుండా ఉంటాయి. ఇలా త్రీ డేస్ చేసామంటే బొద్దింకలు అలాగే చిన్న చిన్న పురుగులు కూడా అసలు రావండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది.